అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రమాదం ముంచుకొస్తుంది. ఎందుకంటే గ్రహ నక్షత్రాలను బట్టి ఈరోజు స్త్రీ వల్ల పురుషులకు మరియు పురుషుల వల్ల స్త్రీలకు ఈరోజు ప్రమాదాలు ముంచుకొచ్చే అవకాశాలు అయితే హెచ్చుగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు మాత్రము మరి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. ఎవరి వల్ల ఎవరికి కూడా హాని దరిచేరకుండా ఉండాలంటే కనుక ఈరోజు ఈ రాశి వారు తప్పకుండా ఈ పరిహారం అయితే చేయాలి. ఈ పరిహారము కొరకు ఈ రాశి వారు మెడలో ఈ రోజు ఉదయం పూట శివ పార్వతులను పూజించి కాల భైరవ రూపాన్ని మెడలో ధరించాలి. ఇలా చేసినట్లయితే గనక ఎవరికి ఎవరి వల్ల హాని అనేది దరిచేరదు. అన్ని విషయాల్లో కూడా శుభప్రదంగా అయితే రోజు గోచరిస్తుంది. కుటుంబంలో కూడా ఉన్న సమస్యలు కూడా తొలగించబడతాయి. ఈ రోజు మాత్రం తప్పకుండా ఈ రోజు ఈ పరిహారం అయితే ఈ రాశి వారు చేయాల్సి వస్తుంది. పని కూడా పూర్తి చేయగలుగుతారు. మీకు అడ్డగించుకున్నటువంటి విషయాలు కూడా ఆటంకాలు అనేవి తొలగించటం ప్రారంభమైపోతాయి. ఈరోజు జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాలలో మీరు జాగ్రత్తగా మెలగాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు మాత్రం ఈ రాశి వారు ఎవరితోనైనా సరే పోరాటం అనేది ఉండవచ్చు. కాబట్టి కోపాన్ని మాత్రం నియంత్రించుకోవాలి. అతిగా ఎవరితో కూడా సంభాషించకూడదు. ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండడానికి ఇది ఒక మంచి రోజు. డబ్బు తీసుకోవడం ద్వారా ఎటువంటి పనిని కూడా ఈరోజు చేయకండి. మరియు ప్రయాణాన్ని కూడా ఈరోజు నివారించండి. జీవితంలో తేడాలు పెరగడానికి అనుమతించకూడదు. మీ ఖర్చులను అదుపులో పెట్టుకోవాలి. వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు అయితే తొలగించడానికి గట్టి ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రం కొత్త కొత్త ప్రణాళికలను సిద్ధం చేయడానికి ఇది మంచి సమయము. పురోగతికి ఒక మంచి మార్గం లభిస్తుంది. మీ జ్ఞానం మరియు నైపుణ్యాలను పెంచడానికి ఇది మంచి సమయము. ఆతృతతోటి ఎటువంటి విషయాల్లో కూడా పెట్టుబడి అనేది పెట్టకూడదు. వ్యాపారాల్లో ఎక్కువగా శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాశి వారు మాత్రము కుటుంబానికి సంబంధించిన సమస్యలు అయితే పరిష్కరించుకోగలుగుతారు. ఒక ముఖ్యమైన వ్యక్తిని కూడా కలుసుకుంటారు. ప్రియమైన వారితో కొన్ని తేడాలు ఉండవచ్చును. ఈ రాశి వారు మాత్రము శత్రులతోటి మాత్రం ప్రశాంతంగా మరి వ్యవహరించటం వలన మాత్రమే రోజు పనులు జరిగిపోతాయి సవ్యంగా. లేకపోయినట్లయితే, కోపంగా ఉన్నట్లయితే కనుక గొడవలు అయితే తప్పకుండా జరుగుతాయి. కుటుంబంతో సమయం గడిపే ప్రయత్నాలు చేయాలి. చిన్న చిన్న సమస్యలను పరిష్కరించుకోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం ఈరోజు. మరి బాధ్యతగా వ్యవహరించాల్సి ఉంటుంది. భార్య భర్తల మధ్య ప్రేమ పెరిగిపోతుంది. అదృష్టం మద్దతు మీకు లభిస్తుంది. స్నేహితుల సహాయంతో పని జరిగిపోతుంది. కుటుంబంలో ఆనందం అయితే పెరగడానికి ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఈరోజు ఒక పరిహారం అయితే చేయాల్సి ఉంటుంది. కుటుంబంలో ఉన్న అనారోగ్య సమస్యలు తొలగించడానికి మరియు కుటుంబంలో ఆనందం పెరగడానికి, ఆర్థిక ఇబ్బందులు తొలగించడానికి, విద్యలో ఉన్న ఆటంకాలు తొలగించడానికి ఈ రాశివారు మాత్రం ఈరోజు ఈ పరిహారం అయితే తప్పకుండా చేయాలి. ఈ పరిహారం కొరకు ఈ రాశివారు ఉదయమే లేచి తలంటు స్నానము చేసి చక్కగా ఇల్లంతా కూడా ఒక బకెట్ నీటిలో మరి పెద్ద ఉప్పు గుప్పెడు వేసుకొని, ఆ ఉప్పు కూడా కొని తెచ్చుకోవాలి బయట, మరి ఇంట్లో ఉన్నది ఉపయోగించకూడదు. కొత్తగా కొని తెచ్చుకున్నటువంటి మరి పెద్ద ఉప్పును ఒక గుప్పెడు వేసుకొని 50 గ్రాముల పచ్చకర్పూరం వేసుకొని ఆ యొక్క నీటిలో ఆ నీటిని తోటి శుభ్రంగా ఇల్లంతా తుడుచుకొని శివపార్వతులను పూజించి, మరి పూజించే ముందు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. దీపం ఆవల నూనెతో దీపం వెలిగిస్తున్నప్పుడు 3 ఒత్తులు తీసుకోవాలి. 3 ఒత్తులు కూడా మరి ముఖ్యంగా తూర్పు ముఖంగా వెలుగుతున్నట్టుగా మీరు శ్రద్ధ వహించాలి. తప్పకుండా ఈ విషయం గుర్తించాలి. ఆ తర్వాత మీరు ఈ పూజలు నిర్వహించిన తర్వాత గనక ఒక ఆ ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఒక కొత్త ఎరుపు రంగు వస్త్రంలో మరి చక్కగా మీరు 5 మరి గోమతి చక్రాలు తీసుకోవాలి, 2 గరుడముఖ కాయలు, 2 బలమురి ఎడమురి మూలికలు, ఒక ముత్తపు శంఖము, వీటన్నింటినీ కూడా ఆ యొక్క మూటలో పెట్టేసి ఆ మూటకు మీరు ఆ యొక్క పూజ గదిలో శివ పార్వతుల ముందు ఉంచి పూజించిన తర్వాత మళ్ళీ పూజ సమర్పించిన తర్వాత మీరు చక్కగా ఆ యొక్క మూటని ఇంటి ముందు గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేసినట్లయితే గనక మీకు ఉన్నటువంటి అన్ని దోషాలు కూడా పరిహారం అయిపోయి మీ ఇంట్లో ఆనందం అనేది పెరిగిపోతుంది. ఇక ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగడం ప్రారంభమైపోతాయి. అప్పుల సమస్య కూడా తీరిపోతుంది. ఏదైనా పనులలో ఉన్నటువంటి ఆటంకాలు మరియు ప్రభుత్వ పనులలో ఉన్నటువంటి ఆటంకాలు కూడా ఈ యొక్క పరిహారం వలన తొలగడం అనేది ప్రారంభమైపోతాయి. విపరీతమైనటువంటి ధనలాభం మీకు కలుగుతుంది. ఇంకా విద్యలో ఉన్న ఆటంకాలు కూడా, చిక్కులు కూడా విద్యార్థిని విద్యార్థులు తొలగించడం అనేది వారికి సాధ్యమవుతుంది. వారిలో మేధాశక్తి అనేది విపరీతంగా పెరిగిపోతుంది. ఈ రోజు కనుక ఈ రాశి వారు ఈ పరిహారం చేసినట్లయితే లాభాల పరంగా వారికి హెచ్చు మెరుగుదల సంభవం అవుతుంది. ఇంకా వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా డబ్బు విపరీతంగా రావడం అనేది ప్రారంభమైపోతుంది. ఎవరైనా సరే ఈ పరిహారం ఈ రాశి వారు చేసినట్లయితే గనక, ఎవరికైనా సంతానం లేకపోయినట్లయితే గనక వారు సంతానము కొరకు చింతిస్తున్న వారికి కూడా మరి సంతాన యోగము కలిగే అవకాశాలు కూడా మరి ఈరోజు ఈ రాశి వారికి హెచ్చుగా గోచరిస్తున్నాయి. గ్రహ నక్షత్రాలను బట్టి ఈ రాశి వారు ఈ రోజు ఈ పరిహారము చేసినట్లయితే ఈ రోజు తప్పకుండా మంచి ఫలితాలు అనేవి సంభవిస్తాయి. ఈరోజు అనుకున్న పనులలో మరి అన్నటువంటి ఆటంకాలు తొలగించబడి సవ్యంగా జరిగిపోతాయి. భార్య భర్తల మధ్య ప్రేమ విపరీతంగా పెరిగిపోతుంది. వారికి ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా, విభేదాలు కూడా, గొడవలు కూడా మరి చక్కగా తొలగడం అనేవి ప్రారంభమైపోతాయి. ఇక ఈ రాశివారు చూసినట్లయితే కనుక ఈ పరిస్థితులను సరిదిద్దుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. డబ్బు లాభం కూడా అందుతుంది.
ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తి చేసుకునేటటువంటి సామర్థ్యం ఈ రాశి వారిలో మరి హెచ్చుగా పెరిగిపోతుంది. ఎవరైతే మరి ఇంటి చుట్టుప్రక్కల వారితోటి మరి ఎక్కువగా ఇబ్బందుల పాలవుతున్నారో ఈ రాశివారు, వారు కూడా ఈరోజు మరి ఈ పరిహారం చేసినట్లయితే గనక మరి చుట్టుప్రక్కల వారి, ఇరుగు పొరుగు వారి యొక్క మరి నరదృష్టి, ఈర్ష్య, అసూయ, ఓర్వలేనితనము ఇలాంటి సమస్యల నుండి కూడా మరి ఈ రాశివారు మరి బయటపడడం అనేది సంభవం అవుతుంది. మీరు గనుక ఈ పరిహారము చేసినట్లయితే కనుక శివ పార్వతుల యొక్క ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుంది. ఈ రాశివారు ముఖ్యంగా శత్రువుల నుండి జాగ్రత్తగా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వారికి శత్రువు వలన ఎక్కువ బాధలు అనేవి ఉన్నాయి, ఆటంకాలు, బాధలు అనేవి ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు శత్రువుల నుంచి నివారణ కొరకు మరి 2 ముత్యపు శంఖాలను తీసుకొని వాటిని నిప్పుల్లో కాల్చేటప్పుడు మరి శత్రువుల పేర్లను తలుచుకుంటూ కాల్చండి. ఇలా చేసినట్లయితే కనుక తప్పకుండా ఈ రాశి వారికి శత్రు నివారణ జరుగుతుంది. శత్రువుల నుంచి ఎటువంటి హాని అనేది దరిచేరదు. మరి వాళ్ళు మీకు ఏమైనా హాని తలపెట్టాలని చూసినా కూడా మరి అది హాని తలపెట్టలేకపోతారు. మీకు ఏ విధమైనటువంటి నష్టం అనేది సంభవించదు. ఇక ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎవరైతే అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారో వారైతే మరి ఈరోజు మరి నిద్రపోయే సమయంలో దిండు కింద మరి ఈరోజు మరి 11 మిరియాల తీసుకొని ఆ మిరియాలను మరి ఒక నలుపు రంగు వస్త్రంలో మూటగా కట్టేసి ఆ మూటను దిండు కింద పడుకొని దిండు కింద పెట్టుకొని పడుకోవాలి. ఇలా ఈ పరిహారము చేయటం వలన ఈ రాశి వారికి మరి చక్క నిద్రలేమి సమస్య ఉన్నా తొలగిపోతుంది. మరియు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగడం అనేవి ప్రారంభమైపోతాయి. జలుబు, దగ్గు, జ్వరం వంటి ఇబ్బందులు కూడా తొలగించడం అనేవి ప్రారంభమైపోతాయి. ఎవరికైతే ఏ అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా చక్కగా వాటి నుండి పరిష్కారం అనేది ఈ రాశి వారికి లభిస్తుంది. ఇక అన్ని కూడా శుభాలైతే ఈ రాశి వారికి కలుగుతాయి. ఇక లక్కీ సంఖ్య 90. ఇక లక్కీ కలర్ అయితే మరి చూసినట్లయితే లేత గోధుమ రంగు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.